అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇక పని వాళ్ళందరూ ఫోటో దిగుతున్నారు అనేసరికి చామంతి కూడా వచ్చి పని వాళ్ళ గ్రూప్లో జాయిన్ అయ్యాతూ ఫోటో తీసుకుంటుంది. ప్రేమ్ అక్కడ కూడా కనుసైగలతో క్షమాపణలు చెబుతూనే ఉంటాడు. చామంతి మాత్రం కోపంగానే ఉంటుంది. ఫంక్షన్ హడావిడి అంతా ముగిసిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ రమాదేవి హారాన్ని చూస్తూ, నకిలీ హారమే ఇంత అందంగా ఉంది అంటే అసలైన హారం ఇంకెంత బాగుంటుందో, ఆ హారం నా ఒంటి మీదకెప్పుడొస్తుందో ఏమో అని అనుకుంటూ నకిలీ హారాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. అలాగే ఉపేంద్ర అన్న మాటల్ని కూడా గుర్తు చేసుకుంటూ తల అటు తిప్పగానే ప్రేమిచ్చిన చెక్క బొమ్మలు కనబడతాయి. అందులో రాణివారి బొమ్మ మెడలో ఉన్న హారాన్ని ఈ హారాన్ని పక్కపక్కన పెట్టి సరిపోల్చుకొని అచ్చుగుద్దినట్టు ఇవి రెండు ఒకేలా ఎలా ఉన్నాయి అని రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత రమాదేవి ప్రేమ్ని పిలిచి, ప్రేమ్, ఈ బొమ్మ ఎక్కడి నుంచి తెచ్చావని అడుగుతుంది. వాళ్ళమ్మ ఎందుకు అడుగుతుందో తెలియని ప్రేమ్ కంగారు పడుతూ ఉంటే రమాదేవి వెనుక వైపుకు తిరిగి, నువ్వు ఎప్పుడు ఏది తెచ్చినా సరే నాకు ఎప్పుడూ నచ్చేది కాదు, అలాంటిది ఈసారి నువ్వు తెచ్చిన ఈ బొమ్మ నాకు ఎంతో నచ్చింది. నిజంగానే ఆ బొమ్మ నీకు అంత బాగా నచ్చిందా అమ్మా అని ప్రేమ్ ఆనందంగా అడుగుతూ ఉంటే, నచ్చింది కాబట్టే నా గది వరకు వచ్చింది, లేదంటే ఎక్కడుండేదో నీకు తెలుసు కదా. అంతగా ఈ బొమ్మ నచ్చింది కాబట్టే ఈ బొమ్మ చేసిన వాళ్ళని అభినందించాలి అని అడుగుతున్నాను అని రమాదేవి అనేసరికి ఏమీ తెలియని ప్రేమ ఆనందంతో, ఆ బొమ్మ చేసింది చామంతి మామ్ అని ప్రేమనగానే, ఏంటి పని మనిషి, ఒక పని మనిషి ఈ బొమ్మ చేసిందా అని రమాదేవి షాకింగ్గా అడుగుతుంది. నీ పెళ్లి రోజు కోసం గిఫ్ట్ ఇవ్వాలని తనే ఈ బొమ్మని తయారు చేసింది మామ్, కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని చెప్పి తను నీకు డైరెక్ట్గా ఇవ్వలేదు అని ప్రేమ్ అనగానే, సరే అయితే నువ్వు వెళ్ళిపో అని ప్రేమ్ని ఆర్డర్ వేస్తుంది రమాదేవి. అది కాదమ్మా, నువ్వేమీ తప్పుగా అనుకోవట్లేదు కదా అని ప్రేమ అడుగుతూ ఉంటే, నేను వెళ్ళమన్నాను కదా అని గట్టిగా అనేసరికి ప్రేమ్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ రాజమణిహారం గురించి ఒక పని మనిషికి ఎలా తెలుసు? కండ్లతో చూసినట్టుగా అచ్చుగుద్దినట్టు అలాగే డిజైన్ ఎలా వేయగలిగింది అని రమాదేవి బొమ్మను నగని రెండింటినీ చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత చామంతి చామంతి వాళ్ళమ్మ వాళ్ళ రూంలో అంతా లగేజ్ సర్దుతూ ఉంటారు. చామంతి వాళ్ళమ్మ కంగారు పడుతూ ఉంటే, ఆపద పరిగెత్తుకొని వస్తే మనం ఇక్కడి వరకు వచ్చామమ్మా, అక్క ఇక్కడ ఉండొద్దు అని చెప్పినా కూడా మనం ఎలా ఉంటాం అని అంటూ బట్టలు సర్దుతూ ఉంటే, అసలు మనం ఇంకెక్కడికి వెళ్తాం అని వాళ్ళమ్మ అడుగుతుంది. ఎక్కడికి వెళ్లాలో మనకు తెలియకపోయినా ఆ భగవంతుడికైతే తెలుసు కదమ్మా, ఆయన మనల్ని ఎంతవరకు తీసుకెళ్తాడో అంత దూరం వెళ్దాము అని అంటూనే చామంతి బట్టలు మడత పెడుతూ ఉంటుంది. ఇంతలో చంద్రిక అక్కడికి వచ్చి, ఏంటే బట్టలన్నీ సర్దేసుకుని వెళ్లిపోవడానికి సిద్ధమవుతున్నారు అని అడుగుతుంది. అంతలో చామంతి వాళ్ళమ్మ వాళ్ళక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉంటే చామంతి వద్దు అని సైగ చేసేసి, మేము పెళ్లి రోజు వేడుకల కోసమని వచ్చాము కదా అత్త, వేడుకలు అయిపోయాయి, అందుకే వెళ్ళిపోతున్నాం అని చామంతి అంటుంది. మిమ్మల్ని వెళ్ళొద్దు అని చెప్పాలని ఉంది, కానీ అమ్మగారు నా మాట వినరు అని నాకు తెలుసు. అందుకే నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను. మీరు ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి, కానీ ఎక్కడికైనా చేరిన తర్వాత నాకు ఒక ఫోన్ చేయండి, అలాగే అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండండి అని చంద్రిక అనేసరికి ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఎక్కడికి బయలుదేరుతున్నారు అని చామంతిని చూస్తూ అడిగితే చామంతి కోపంగా చూస్తూ వదిలేస్తుంది. ఏంటి చందు, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగేసరికి ఫంక్షన్ అయిపోయింది కదా బాబు, అందుకే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చంద్రిక అనగానే నువ్వు ఉండమని చెప్పొచ్చు కదా అని ప్రేమంటాడు. నేను ఉండమని చెప్పొచ్చు, కానీ అమ్మగారు ఒప్పుకోరు కదా బాబు, అందుకే ఏమీ చెప్పలేకపోతున్నాను అని చంద్రిక అంటుంది. అంతా సదురుకున్న తర్వాత చామంతి, చామంతి వాళ్ళమ్మ రమాదేవికి చెప్పి వెళ్ళడానికని ఇంట్లోకి వస్తారు. అక్కడ ఆల్రెడీ రమాదేవి ఆ బొమ్మల గురించి అడగాలని చిట్టి దగ్గర ఆ బొమ్మల్ని ఆల్రెడీ పెట్టేసి ఉంటుంది. వీళ్ళు ఇంట్లోకి వచ్చినప్పుడు అక్కడ రమాదేవి ఉండదు, వాళ్ళ అత్తయ్య ఉంటుంది. ఏంటి బ్యాగులు సర్దుకొని ఎక్కడికో వెళ్తున్నారు అని అనగానే మేమొచ్చిన పని అయిపోయింది కదా అమ్మగారు, అందుకే బయలుదేరుతున్నామని చామంతి అంటుంది. ఇంతలో హర్షవర్ధన్ అక్కడికి వచ్చేసి ఏంటి వెళ్ళిపోతున్నారా, ఉండొచ్చు కదా అని అడుగుతాడు. మనం ఉండమని చెప్పినా మీ ఆవిడ ఉండనివ్వాలి కదరా అని రమాదేవి వాళ్ళ అత్త అనేసరికి చామంతి అందరిలాంటి పని మనిషి కాదమ్మా, ఇంటి వెనకాల ఉన్న తులసమ్మను ఇంటి ముందు తెచ్చిపెట్టింది. కట్టెల పొయ్యినే మర్చిపోయిన ఈ కాలంలో కట్టెల పొయ్యి రుచిని మనకి ఎంతో అందంగా చూపించింది. పని మనుషుల్లాగా పని చేయడానికి చాలా మంది దొరుకుతారమ్మా, కానీ మన మనుషుల్లాగా మన కోసం పని చేయడానికి కొంతమందే దొరుకుతారు. చామంతి కూడా అలాంటి అమ్మాయే, అందుకే నేను రమాదేవితో మాట్లాడతాను అని హర్షవర్ధన్ అంటాడు. కానీ చామంతి వాళ్ళ అక్క రోజా ఇక్కడికి ఉపేంద్ర వచ్చి నిన్ను చూశాడు అంటే మీకు ప్రాబ్లం అవుతుంది అని బెదిరించిన సంఘటన గుర్తుకు వచ్చి, లేదు సార్ మేము వెళ్ళిపోతాం, మాకు బయట పని ఉంది, మేమిక్కడ వేడుకల కోసం మాత్రమే వచ్చాం అని ఏదో ఒకటి సర్ది చెప్పాలని చామంతి చూస్తూ ఉంటుంది. ఇంతలో భ్రమర కలగ చేసుకుని పని వాళ్లను మనవాళ్ళు అంటే ఇలాగే నెత్తికెక్కి కూర్చుంటారన్నయ్య గారు, పోతామంటున్నారు కదా పోనివ్వండి అని అనేసరికి అవునవునులే మీరున్నారు కదా చాలులే అని అంటూ అదే అదే ఉన్నవాళ్లతో పని చేయించడానికి అని రమాదేవి వాళ్ళ అత్త కవర్ చేస్తుంది. అక్కడున్న వాళ్ళందరికీ చెప్పేసి చామంతి చామంతి వాళ్ళమ్మ వెళ్ళిపోతూ ఉండగా కొంత దూరం ఇంటిలో ఒక గదిలో కొంచెం ముందుకు వెళ్ళేసరికి వెనకాల నుంచి రమాదేవి మెట్లు దిగుతూ ఆగండి అని గట్టిగా అరుస్తుంది. చామంతి చాలా షాక్ అయిపోయి తిరిగి చూస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే చామంతి ఏమీ మాట్లాడదు. చంద్రిక కలగ చేసుకుని అంటే అమ్మా ఫంక్షన్ వేడుకలు అయిపోయాయి కదా అందుకే వెళ్ళిపోతామంటున్నారు అని సర్ది చెప్పేసరికి ఈ ఇంటికి ఎవరు రావాలన్నా సరే, ఈ ఇంట్లో నుంచి ఎవరు వెళ్ళిపోవాలన్నా సరే నా పర్మిషన్ ఉండాలి. మనుషులైనా మరమనుషులైనా సరే నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి. ఈ బొమ్మ చేసింది నువ్వే కదా అని ఆ బొమ్మను చూపిస్తూ రమాదేవి అడిగేసరికి చామంతి చాలా షాక్ అయిపోతుంది. అసలు ఏ ఊరు నీది? రాజావారు రాణివారు నీకెలా తెలుసు? వాళ్లకు నీకున్న సంబంధం ఏంటి? ఆ స్థాయికి మీ స్థాయికి అస్సలు సంబంధమే లేదు. అలాంటప్పుడు వాళ్ళు మీకు ఎలా తెలుసు అని రమాదేవి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉండేసరికి చామంతి, చామంతి వాళ్ళమ్మ కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళ కంగారుని రమాదేవి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. తరువాత నిజం చెప్పండి అని గదిరించి అడిగి, అసలు రానివారు రాజావారు ఉండే గదిలో ఉండే మణిహారం యొక్క రూపురేఖలు నీకు ఎలా తెలుసు? అచ్చం ఆ మణిహారం లాంటి మణిహారాన్ని నువ్వు ఈ బొమ్మకు ఎలా గీశావు? మీరు చూస్తే పనివాళ్లు, పనివాళ్లకు తెలిసే విషయం పనివాళ్లు చూసే హారం కాదిది, చెప్పండి అని గద్దించి రమాదేవి అడిగేసరికి, అంటే అమ్మగారు, మా ఊర్లో రాజావారు ఒక స్కూల్ని కట్టించారు. ఆ స్కూల్లో నేను మా అమ్మ ఇద్దరం కూడా పనిచేసేవాళ్ళం. అప్పుడప్పుడు రాజావారు రాణివారు ఇద్దరు కూడా స్కూల్కి వచ్చి అందర్నీ పలకరించేవారు. మమ్మల్ని కూడా చాలా ప్రేమగా చూసుకునేవారు. చాలాసార్లు ఆ హారాన్ని చాలా దగ్గరగా చూశాను మేడం, అందుకే అది గుర్తు పెట్టుకొని ఈ బొమ్మకు గీశాను అని చామంతి అనగానే, చూసి గుర్తు పట్టుకొని ఈ నగని ఇంత డీటెయిల్డ్గా గీయడం ఎవ్వరి తరము కాదు. ఆ నగని పక్కన పెట్టుకొని చూస్తూ గీస్తేనే ఇంత పర్ఫెక్ట్గా గీయడం సాధ్యమవుతుంది అని రమాదేవి అనగానే, నీకు ఇంకా అర్థం కావట్లేదా వదినా? రాజావారు రాణివారు చనిపోయారు కదా, ఆ నగని వీళ్ళే కొట్టేసుంటారు. అందుకే ఇప్పుడు ఆ నగని దగ్గరగా పెట్టుకొని మరీ ఈ బొమ్మను గీసుంటుంది అని భ్రమర అనగానే తల్లి కూతుర్లు ఇద్దరు కూడా చాలా కంగారు పడుతూ కనిపిస్తారు. చూసావా చూసావా, కొట్టేశారు అనగానే ఎంత కంగారు పడుతూ కనిపిస్తున్నారో. ఒక్కసారి వీళ్ళ బ్యాగులను చెక్ చేశాము అంటే వాళ్ళ బండారం మొత్తం బయటపడిపోతుంది. ఇంకా మన ఇంట్లో ఏ ఏ వస్తువులు కొట్టేసి తీసుకెళ్తున్నారో కూడా తెలిసిపోతుంది అని భ్రమర అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, పనివాళ్ళు అని వాళ్ళ పరువును తీయడం మంచిగుంటుందా అని హర్షవర్ధన్ అంటారు. అయ్యో అన్నయ్య గారు, ఈ కాలంలో అందరూ మీలాగే మంచిగా ఉంటారు అని అనుకోవడం పొరపాటు. అలా బతకడం అందరికీ కుదరదు అని భ్రమర అనేసరికి, బావగారు, మా భ్రమర అనుమానించింది అంటే అందులో ఖచ్చితంగా నిజం ఉంటుంది. ఎందుకంటే దొంగల అలవాట్లు దొంగలకే కదా తెలుస్తాయి. అదే అదే మా భ్రమరకి బాగా తెలుసు అని అంటున్నాను అని జగదీష్ అంటాడు. కావాలంటే ఇప్పుడే నా మాట నిజమని నిరూపిస్తాను చూడండి అని భ్రమర ముందు చామంతి బ్యాగుని లాక్కొని అందులో ఉన్న చీరలను ఒక్కొక్కటి ఇప్పి అక్కడ కింద పడేసి విసిరి కొడుతూ ఉంటుంది. చామంతి బ్యాగులో నగ దొరకదు. అమ్మగారు, మేము అలాంటి వాళ్ళం కాదమ్మగారు, మేము దొంగతనాలు చేయమమ్మగారు అని చామంతి వేడుకుంటున్నా సరే, అలాంటప్పుడు మీకు అంత భయం ఎందుకమ్మా, మీ అమ్మ బ్యాగ్ కూడా చెక్ చేస్తే సరిపోతుంది అని భ్రమర కోపంగా వాళ్ళమ్మ బ్యాగును కూడా లాక్కొని చీరలన్నీ కూడా దులిపి ఇసిరి కొడుతూ ఉంటే ఒక చీరలో ఆ నగ ఉంటుంది. చీర ఇసిరి కొట్టే వరకు ఆ నగ ఫోర్స్గా వెళ్లి ఒక డ్రెస్సింగ్ టేబుల్ కింద పడిపోతుంది. ఛా, ఏమున్నాయి ఇందులో? చీరలు తప్ప ఏమీ లేవు. ఏదో పెద్ద బంగారం ఉన్నట్టు అంత గట్టిగా పట్టుకున్నారు మీరిద్దరు అని భ్రమర అంటూ ఉంటే, అనవసరంగా వాళ్ళని దొంగలు అని నిందలు వేశావు, మరిప్పుడేమంటావ్ అని రమాదేవి అత్త అడుగుతుంది. ఆ ఉండండి ఉండండి, వీళ్ళని ఒకసారి లోపలికి తీసుకెళ్లి అంతా చెక్ చేస్తే అసలు బండారం బయటపడుతుంది, పదండి అని భ్రమర అదమాయిషి చేస్తూ ఉంటే కోపం వచ్చిన హర్షవర్ధన్, ఆపండి, ఇంతవరకు వాళ్ళని అవమానించింది చాలు, ఇంక మీదట కూడా వాళ్ళని అవమానిస్తే మర్యాదగా ఉండదు అని హర్షవర్ధన్ అంటూ ఉన్నా సరే భ్రమర వినకుండా, అది కాదన్నయ్య చెక్ చేద్దామని అడగబోతూ ఉంటే వదిలేయమని చెప్తున్నాను కదా అని హర్షవర్ధన్ గట్టి వాయిస్తో అనేసరికి అందరూ భయపడిపోయి సైలెంట్ అయిపోతారు. సరే అయితే ఆ హారం గురించి మీకేమీ తెలియదు కదా అని రమాదేవి అనేసరికి, తెలియదమ్మా, నిజంగానే మేము ఆ హారాన్ని ఎప్పుడూ కూడా ముట్టుకోలేదు అని చామంతి అంటుంది. సరే అయితే రాణివారు ఎప్పుడూ కూడా ఆ హారాన్ని మెడలో వేసుకునేవారా, లేక ఇంట్లో పెట్టేవారా, లేక బ్యాంకులో పెట్టేవారా అని రమాదేవి అనగానే చామంతి వాళ్ళ అమ్మ ఆ హారం ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది అని సమాధానం సైగలతో చెప్పేసరికి చామంతి దాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్తుంది. ఆ హారం ఎప్పుడూ ఇంట్లోనే ఉండేదని మా అమ్మ చెప్తుంది అని చామంతి అనగానే, ఆ విషయం మీ అమ్మకెలా తెలుసు అని రమాదేవి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే చామంతి, చామంతి వాళ్ళమ్మ టెన్షన్ పడుతూ నిలబడిపోతారు. ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Bye bye.